అందరికీ నమస్కారం అండి. ఈరోజు గత కొద్ది రోజుల కింద సుప్రీంకోర్టు ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఇచ్చింది. మనందరికీ తెలుసు, అందరికీ ఇది పెద్ద చర్చ. అసలు SC వర్గీకరణ ఇచ్చింది కదా, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది SC వర్గీకరణ. ఎప్పటి నుంచో 30 సంవత్సరాల నుంచి దీని మీద చర్చ నడుస్తుంది భారతదేశం. అసలు SC వర్గీకరణ కరెక్టేనా, మంచిదేనా, అది ముందు మాట్లాడుకుందాం. చాలామంది నుంచి వ్యతిరేకత వస్తుంది. అసలు ఏంటి ఈ SC వర్గీకరణ వల్ల కొంతమందికే మేలు జరుగుతుంది, చాలామందికి అన్యాయం జరుగుతుందని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కానీ వ్యతిరేకత చాలా మంది నుంచి వస్తుంది. చాలామంది ఏమంటున్నారంటే, ఏంటంటే మీరు ఇలా వర్గీకరణ జరపడం వల్ల ఆ కులాలలోనే చిచ్చులు పెడుతున్నారని కొంతమంది వ్యతిరేకత చాలా వస్తుంది. నిన్న మాయావతి గారు కూడా, బహుజన సమాజం పార్టీ అధ్యక్షులు మాయావతి గారు కూడా ఒక మాట అన్నారు, మీరు ఇలా తక్కువ కులాలలో చిచ్చులు పెడితే వాళ్ళ మీద వాళ్ళకి వ్యతిరేకత రావడానికి ఇట్లాంటి తీర్పులు, ఇట్లాంటి జడ్జిమెంట్స్ ఇచ్చినది కరెక్ట్ కాదు, ఇలా వర్గీకరణ జరగడం కరెక్ట్ కాదని చెప్పి కొంతమంది ఇలా వ్యతిరేకత వస్తుంది. SC వర్గీకరణ కరెక్ట్ కాదని చెప్పి చాలా మంది నుంచి వ్యతిరేకత వస్తుంది. అసలు ఏంటి ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ SC వర్గీకరణ తీర్పు మంచిదైనా, కరెక్టేనా, అది ఉండాలా వద్దా అనే దానికంటే ముందు అసలు రిజర్వేషన్లు అంటే ఏందో దాని గురించి మాట్లాడుకుందాం. అసలు ఏంటి రిజర్వేషన్లు, ఎవరిచ్చారు, ఎందుకోసం ఇచ్చారు, ఏ పర్పస్ మీద ఇచ్చారు అని మాట్లాడుకుంటే, అంబేద్కర్ గారు కానీ, ఆనాడు అంబేద్కర్ గారు కానీ, రాజ్యాంగ సభ కానీ ఈ రిజర్వేషన్లు పెట్టింది సమానత్వం కోసం. బీదరికం పోయి అందరూ కూడా అందరితో సమానంగా ఎదగడం కోసం రిజర్వేషన్లు అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చింది ఆనాడు. అంతే తప్పితే రిజర్వేషన్లు ఉన్న పేరుతోన ఎదిగిన వాళ్ళే ఇంకా ఎదగడం, ఆ రిజర్వేషన్లు పెట్టింది ఇందుకోసం. నిజంగా బీదరికాన్ని అనుభవిస్తున్న వాళ్ళకి దీని ద్వారానైనా సమానంగా ఎదిగే అవకాశం వస్తుందని చెప్పి అంబేద్కర్ గారు కానీ రాజ్యాంగ సభ కానీ ఆ ఉద్దేశంతోనే మాత్రమే ఈ రిజర్వేషన్లు తీసుకొచ్చారు. అసలు తప్పు ఎక్కడ జరిగిందంటే, ఈ రిజర్వేషన్లు పొందుతున్నటువంటి అదే కులాలలో, ఇప్పుడు దీని గురించి SC వర్గీకరణ గురించి మాట్లాడుకుందాం. రిజర్వేషన్లు పొందుతున్నటువంటి అదే కులాలలో పొందుతున్న వాళ్ళే రిజర్వేషన్లు మళ్ళీ మళ్ళీ పొందడం, అందులో మళ్ళా కొంచెం ఉన్నత స్థాయి, మిగతా వాళ్ళతో పోల్చుకుంటే కాస్త ఉన్నత స్థాయి వాళ్ళకి రిజర్వేషన్లు రావడం, దీనివల్ల ఏమవుతుంది, నిజంగా రిజర్వేషన్లు రావాల్సిన వాళ్ళకి, నిజంగా బీదరికాన్ని అనుభవిస్తున్న వాళ్ళకి రిజర్వేషన్లు అందడం ఎలా అంతాయి, వాళ్ళకే ఎక్కువ రిజర్వేషన్ రావాలి. అందుకు ఎప్పటి నుంచో ఒక పెద్ద చర్చ ఇది భారతదేశంలో, న్యాయస్థానం దృష్టికి ఎప్పటి నుంచో వెళ్ళింది. వాళ్ళు తీర్పు ఇవ్వడానికి ఇంత సమయం పడుతుంది. వాళ్ళు ఆలోచించి ఇది ఇవ్వడం కరెక్టే, SC వర్గీకరణ SC కులాలలోనే వర్గీకరణ జరిపి అందులో నిజంగా వెనకబడి ఇప్పటికీ వెనకబడ్డ పేదలు ఉన్నారు, వాళ్ళ దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఇవ్వాలని చెప్పి SC వర్గీకరణ జరిపి SC వర్గీకరణ కరెక్టే అని తీర్పిచ్చింది అన్నమాట. కాబట్టి ఈ వర్గీకరణ కరెక్టే, మంచిది వర్గీకరణ. నిజంగా ఈ రిజర్వేషన్లు పెట్టింది అందుకోసం, సమానత్వం కోసం, పేదరికం పోయి సమానంగా ఎదగడం కోసం. అంతే తప్పితే రిజర్వేషన్ అన్న పేరుతోన రిజర్వేషన్లు పొందే వాళ్ళే మళ్ళీ మళ్ళీ పొందడం, వాళ్ళు కూడా ఉన్నత స్థాయి వాళ్ళే అయి ఉండడం, ఇది ఎలా? ఇది రిజర్వేషన్ ఆ పర్పస్ మీద కాదు కదా, సమానత్వం కోసం, బీదరికం పోయి సమానత్వం కోసం. కాబట్టి ఈ SC వర్గీకరణ తీర్పు, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి SC వర్గీకరణ తీర్పు 100కి 100% కరెక్టే, మంచి తీర్పు. ఇట్లాంటి తీర్పును మనం స్వాగతించాలి. ఎందుకంటే నిజంగా సమానత్వం వచ్చిన నాడు ఈ రిజర్వేషన్ అవసరం లేదు. ఎందుకు ఆనాడు వాళ్ళు అందుకే చెప్పారు, అంబేద్కర్ గారు కానీ రాజ్యాంగ సభ కానీ దీనికి అడ్డుకోట పెట్టలే. ఎప్పుడైతే సమానత్వం వస్తుందో అప్పుడు రిజర్వేషన్లు ఉంచాలా వద్దా అనేది ఆ ప్రభుత్వాల మీద ఆధారపడి ఉంటుంది అన్నారు. అప్పటి పరిస్థితులు వేరు. అప్పుడు అదే కులాలలో అందరు బీదలు ఉన్నారు కాబట్టి అందరికీ రిజర్వేషన్లు ఇవ్వాలని వాళ్ళు ఆలోచించారు. అప్పుడు కొత్త పరిస్థితులు మారాయి. రిజర్వేషన్ వాళ్ళు పొందే వాళ్ళే ఇంకా పొందడం, వాళ్ళే ఎక్కువగా దాని ద్వారా ఆ ఫలాలను అందడం జరుగుతుంది. కాబట్టి SC వర్గీకరణ అనేది 100కి 100% వాస్తవం, మంచి తీర్పు. దీన్ని మనం స్వాగతిద్దాం. ఈ అసలు ఈ కులాల ఇవన్నీ హెచ్చుతగ్గులు కూడా సమానత్వం రావాలి చాలా తొందరలో, అందరు ఎదగాలి అందరితో పాటు అని కోరుకుంటున్నాను. నమస్తే.